హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. ఇక్కడైతే చూడండి, నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సంతోషకర రోజు అయితే చాలా దగ్గరలోనే ఉందండి. అది ఏమిటి ఈ బట్టలు వేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా?
సో ఇక్కడైతే మా అక్క 9th month pregnant అని చెప్పాం కదా ఫ్రెండ్స్. సో డెలివరీ డేట్ అయితే ఇంకా దగ్గరలో అయితే ఉంది. సో దానికోసం మా మదర్ ఇక్కడ వచ్చేసి Hospital bag అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో పాపనో బాబో తెలియదు కాబట్టి ఏమంటారు,
ఇంకా మా చిన్నామేనండి.
అన్ని చిన్న బట్టలు,
ఇంకా అసలు ఏం లేవు ఇక్కడ, మాకు అన్ని ఊర్లో ఉన్నాయండి బట్టలన్నీ, చిన్న అయినా పెద్ద అయినా బొంతలు అయినా ఏవైనా కానీ
ఈ అన్ని కూడా చిన్న బట్టలు.
అన్ని చిన్న అయినా ఏమి
సో ఒక 11 డేస్ వరకు ఇవే వేస్తారు. దాని తర్వాత ఇంకా కొత్త 11th day ఏమంటారు, చెట్టి అంటారు కదా, సో అది చేసి అప్పటి నుంచి కొత్త బట్టలు అయితే వేస్తారు.
ఎవరైనా కానీ ఇంకా ఈయన బట్టలు వేయాలని అయితే ఫిక్స్ అయినామండి. చూడండి చిన్న చిన్న ఉన్నాయి, ఇవన్నీ అయితే అక్కడ ఉన్నాయి. పండగకు వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకుందాం అనుకున్నా కానీ మేమైతే వెళ్ళలేకపోయాము. ఇక ఉన్న దాంట్లో అయితే అన్ని
ఇక్కడైతే చిన్న ఉన్నాయి కాబట్టి అవసరమైన ఇంకా టైం దగ్గరకు వచ్చేస్తుంది కదా, సో సర్ది పెట్టుకుంటే కొంచెం మంచిగా ఉంటుందని.
లంగోటాలండి కుట్టినే ఉన్నాయి అక్కడ, కానీ ఇక ఆన్లైన్ లో ఇవి తెప్పించి ఇక ఉతికి డెటాల్ కంఫర్ట్ వేసి ఉతికి అయితే పెట్టానండి.
సో ఒక 4 డేస్ కోసము నాకు అవసరం ఉంటాయి కాబట్టి. సో ఇదైతే ఏమంటారు, పాలీలు అంటాం, మీరు ఏమంటారు, లంగోట అంట.
లంగోటి లంగోటి లంగోట అంటారు, లంగోట అంటారు ఫ్రెండ్స్. ఇక మేమైతే ఎప్పుడు ఇక రెడీమేడ్ వేయలేదు కానీ
కాటన్ చీరలతో అయితే గుట్టించేది అమ్మ.
ఇచ్చేది ఇక అది నాకు వీలు పడలేదు. ఇక్కడ కుట్టేటోళ్ళు కూడా లేరండి చీరలు ఉన్నా కానీ. ఇక ఇవైతే ఆన్లైన్ లో తెప్పించింది మా పాప. ఇదే బుట్ట బుట్ట అయితే డ్రెస్సులు ఒక 6 ఆన్లైన్ లో తెప్పించింది. ఇవన్నీ అయితే చిన్న ఆయన, ఇక మా చిన్న ఆయన టీ షర్ట్లు.
అవి ఆడొస్తే అసలు రావు, అంత పెద్దది వస్తుందా?
అయ్యో ఏమైతే కొద్దిగా లూజ్ ఉంటది కానీ పార్టీ
అది అస్సలు రాదు,
అంటే పాపకు బేబీకి రాదనుకుంటున్నావా?
బేబీకి రావు అంటున్నా.
ఏ ఇప్పుడు కూడా చిన్న ఆయన వేసుకుంటాడు, ఇది
చిన్న 2 years అది ఎక్కడ, చిన్న పుట్టిన పాపకి ఎక్కడ వస్తుంది ఇది?
వస్తుందిలే. ఇప్పుడు ఏదో మనం
18 months పాపకి, 18 months 1 day బేబీకి ఎక్కడ నుంచి వస్తాయి ఫ్రెండ్స్?
అయినా కానీ ఇవే వేయాలి పాతవి మనం. ఇక చూడండి టీ షర్ట్స్ అన్ని,
మరి ఇట్లాంటి చిన్న చిన్నవి అంటే వస్తాయి.
ఇక ఇది కూడా ఆయనదే. మూడు గుంట షర్ట్స్ అయితే
అసలు ఆ షర్ట్ అని ఒక్కసారి వేసుకుండో వేసుకోలేదు.
అసలు వేసుకోలేదు. ఇది చూడండి, ఇదైతే స్వెటర్, ఇవైతే నైటీలు అవి, ఇవైతే రబ్బర్వి చూడండి.
సో అన్నీ ఒక్కొక్కటి పెట్టుకుంటూ చూపించేసాయి. నువ్వు అన్నీ చూపించి మళ్ళీ పెట్టి అంత లాగ్ వద్దు వీడియో.
ఇంకా ఇవన్నీ
ఫస్ట్ బ్యాగ్లో బాబు పెట్టే, పాపాయో బాబుయో పెట్టేసి.
ఇక ఆయన బాబు బాబు అంటారు
అంటే ఇక్కడ బట్టలు బాబు ఉన్నాయి కాబట్టి అట్లా వచ్చేసింది ఫ్రెండ్స్.
ఏవైనా కానీ ఇక బాబు అయినా పాప అయినా ఇద్దరు పుట్టాలని
పాప అయితే పుట్టాలని ఆశగా అయితే ఉంది.
ఆశ అందరికి ఉందండి. ఎందుకంటే మహాలక్ష్మి పుట్టాలి. నాకైతే నా పాప తర్వాత అయితే నా ఇంట్లో అసలు ఆడపిల్ల అనేది లేదండి. ఇక నాకు ఒకటే పాప, ఇద్దరు పుట్టాలని ఉండే
పాప ఉందని చెప్పు.
ఒక పాప ఉంది కానీ ఆమె తర్వాత ఇక ఆడపిల్ల అనేది నాకు లేదు అసలు. ఇంట్లో ఇక కొడుకుకైనా కూతురుకైనా పుడతారు కదా, అట్లా చాలా ఇష్టం అండి. ఆడపిల్ల అయితే గాజులు వేయచ్చు.
ఇవి చూడండి, చిన్న చిన్న ఆన్లైన్లో చూసి చేసినాయి.
చిన్న చిన్న చూడండి కొత్తయి ఎట్లున్నాయి అన్నీ.
ఇంకా కొత్తయే, ఇంకా ఉతికేసి ఇంకా అస్సలు లేవు కదా మమ్మీ, ఏం కాదు వేద్దాము, పాప అయితే తెప్పించింది.
కంఫర్ట్ డెటాల్ అని మా పాప ఇక ఫస్ట్ అయితే ఈయన పాతే వేస్తా.
పాతయే వేస్తారు,
అయితే టీ షర్ట్ రాదా
వస్తాయి వస్తాయి.
ఇదే ఉంది. సర్ది అయితే పెట్టి
పెద్ద ఆయనకేమో వాళ్ళ డాడీ షర్ట్లు ఉంటాయి కదా, దాంతో అయితే కుట్టించిన.
అదొక డౌట్ అన్నారు, ఏంది పాతి వేయాలని. కానీ వాళ్ళ తాత షర్ట్ ఒకటి వాళ్ళ నాన్న షర్ట్ ఒకటి తీసి ఈ రెండు కుట్టించి అవే వేసినండి. 11 రోజులు ఇక తర్వాత అయినా బట్టలు అయితే ఫుల్ వచ్చినాయి.
అసలు ఎన్ని బ్యాగులు, ఒక రెండు ఏమంటారు అల్మారీలు నిండు ఉంటాయి పెద్ద ఆయనకైతే. ఆ షర్ట్ రాదు.
అక్కడైతే బ్యాగులు బ్యాగులు ఉన్నాయి, బట్టలు వీళ్ళ బొంతాలు అన్నీ ఉన్నాయి.
ఏమో పెద్ద పెద్దవి కూడా 2 సంవత్సరాల బట్టలు కూడా పెట్టేస్తుంది ఏమో.
ఏదో ఇప్పుడు వర్షాలు గిర్షాలు పడతాయి కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఇబ్బంది అయింది కదా.
ఇట్లాంటివి అంటే వస్తాయి చిన్న చిన్నవి.
ఏం కాదు ఇక వేద్దాం. ఇది చూడండి, ఇది అసలు వేసిందా చిన్న అయినా వేయలేదు, ఒక్కసారి వేసుకుని ఈ షర్ట్. ఇవన్నీ అయితే చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే సర్దుకుంటున్నా. ఇదైతే రాదు అసలు. మా
దాన్ని తీసేసాయి.
పాప ఇక పెట్టు ఏం కాదని చెప్పింది. అవసరానికైతే ఇక సర్ది అయితే పెట్టుకుంటున్నాను.
ఇవైతే లంగోటీలు అన్నీ కలిపి పెట్టేస్తే ఎట్లా, లంగోటీలు ఒకటి, చిన్న చిన్న డార్లు ఒక దాంట్లో అయితే పెట్టాలి.
ఇవి బుట్టలు అయితే బుట్టల్లో పెట్టుకోవాలి. ఇక ఇవైతే చున్నీలు, ఇక టవాల్స్
ఇవి అయితే మొన్న తీసుకొచ్చి ఉండే,
తీసుకొచ్చింది. వీళ్ళిద్దరే పోయిరు ఏదో.
ఇంకా స్నానం చేయించినప్పుడు ఉండాలి కదా అని 2 తవాల్సి ఇంకా.
ఇది చూడండి, ఇది కూడా అన్ని ఆయనే బుట్ట బుట్ట. ఇవి అయితే చీర కుట్టినవి ఉన్నాయండి మా ఊర్లో.
కానీ ఇంకా ఊరికి వెళ్ళడం అవ్వదని ఇంకా
అవ్వదు, ఇక అయిపోయింది. ఇక టైం కూడా దగ్గరలో ఉందండి. ఇక డాక్టర్ ఇక ఏ టైం మాకు ఇక పోవాల్సి వస్తుందో తెలియదు. అందుకోసం అయితే
అందుకే అవసరమే అయితే రెడీ చేసి పెట్టుకుందామని పెట్టుకుంటున్నాము.
పెట్టుకుంటే మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మరి ఇది ఇక పాలు తాకిచ్చిన చున్నీలు కావాలి కదా పెద్ద పెద్దవి.
ఇదేనికి? ఆహాహా. మరి అది ప్రతి ఒక్కటి చెప్పాలి అట్లా.
చున్నీలు ఫ్రెండ్స్, పాత చున్నీలే ఇవి పాలు తాగి ఆమె తెచ్చిచ్చిందండి
పాత చున్నీలే మా అమ్మమ్మ తెచ్చి ఇచ్చింది. నా చున్నీలు వేసుకోవాలి, నా చున్నీలు పిల్లలకు పాపకు వాడాలని
వాడాలని. ఇక ఆమె అయితే తీసుకొచ్చింది. సరేలే అని అయితే ఇవి కూడా ఉతికి పెట్టిన. చూడండి ఇక ఇంత మట్టుకైతే పాప అయినా బాబైనా ఇక బట్టలు తొడిగేయాలండి. ఇవైతే నేను నైటీలు అయితే తెప్పించింది మా పాప, మదర్ నైటీలు.
నిన్న మా బావ వెళ్ళి అయితే తీసుకొచ్చుండే.
ఫస్ట్ సారి అండి మా అల్లుడు తీసుకురావడం, మా పాప లేకుండా. చూడండి నైటీలు ఇవి ఇంకా ఉతకలేదు, ఉతికేస్తా. మరి కుట్టు చేపిస్తాడా మా బాబు, మరి ఇంకా టైలర్స్ ఉన్నారో లేరో తెలియదు. ఉంటే లేకపోతే ఇక అంతే. 3 నైటీలు అండి మదర్ నైటీలు.
అవి పుల్లాలు.
ఇవి అయితే ఇంకా బేబీ కోసము చిన్న చిన్న క్యాప్స్, ఎట్లయినా కొంచెం వర్షాలు పడతాయి కదా.
మిర్యాలగూడలో అయితే అసలు ఎట్లా దొరుకుతాయండి, చాలా బాగా దొరుకుతాయి అసలు మా మిర్యాలగూడలో అయితే. ఒక్క షాపుకి వెళ్తే ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక పిల్లలవి. ఇవైతే నాలుగైతే తీసుకొచ్చిర్రు.
అవేంటి మ్యాట్సా?
మ్యాట్స్ దీని మీద ఇక ఇప్పుడు ఉంది కదా, ఇది వేసి దీని మీద ఇట్లా పండబెట్టి
తెలుసు తెలుసు నాకు. డైరెక్ట్ ఇది వేసి బండ పెట్టొద్దంట, ఇది పైన వెయ్యాలంట.
కాటన్ వేయాలి. కుట్టియలేదండి, ఇక్కడ గుంటలు కుట్టడం లేదు కాబట్టి ఈ నైటీలు ఉంటే పాత నైటీలు పైవి తీసేసి ఇవి చూడండి ఇట్లయితే
దాన్నే ఇంకా బొంతల్లాగా అయితే వేసుకుంటారు. ఇంకా
ఇట్లా యూజ్ చేద్దామని అయితే ఇక ఇది కూడా ఉతికి పెట్టేసిన. చూడండి ఇవన్నీ అవే నైటీస్.
సో హాస్పిటల్ వాటికి వెళ్ళినప్పుడు ఉండాలి కదా అని నైటీలు అవి.
వాటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇవన్నీ ఇక నైటీలే.
ఇంకా బొంతలు లేవని నైటీలు కట్ చేసి ఇంకా
ఇవి పాత లుంగీలు,
ఇగో ఇది కూడా పాత, ఇది ఈ రెండు తెప్పించుండే.
రెండు మ్యాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా అన్ని చీరలు కాటన్యే కొంచెం మంచిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి అని అన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నారు.
అవును,
అవి హాస్పిటల్లో ఉంటారు కదా, ఇంకా కొంచెం చలికి కప్పుకోవడానికి ఉంటాయని.
బెడ్షీట్లు మనకి
ఇంకా ఎవరు ఉంటారు ఏంటి అనేది తెలియదు హాస్పిటల్లో. అక్క కూడా కప్పడానికి ఉంటాయి, మంచిగా వాష్ చేసి అయితే పెట్టుకున్నారు. సో ఇవన్నీ అయితే ఇంకా నైటీలు, చున్నీలు
అంతే.
హాస్పిటల్లో ఉంటే ఇవి అయితే మఫ్లరు అక్క కోసము.
ఇది కట్టడానికి రెండు చూడండి, రెండు కొత్తయే. అసలు ఇక్కడ లేవు ఆమె లంగాలు,
నువ్వేదో కట్టుకున్నావు తీ చూపి అన్న నేను.
మర్చిపోయినలే. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు లంగాలు అండి ఆ నైటీల కిందికి అయినాయి, ఇది తెప్పించుకుంది. ఇక కాటన్ చీరలు ఇక దేనికైనా అప్పటికప్పుడు అవసరం అవుతాయని ఈ లుంగీలు కాటన్ చీరలు అన్నీ అయితే
అక్కడైతే ఇవన్నీ ఉండే. ఇది చూపి
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అక్కడ. కానీ ఇప్పుడు ఏం చేస్తాం తప్పలేదు. ఇది మనం జాగ్రత్త చూడండి.
బెడ్ పాపనో బాబు కోసం. ఇదైతే నెట్ బెడ్. అది మన
ఏమంటే మన హాస్పిటల్
హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఇంట్లో కూడా పరుపులాగా అయితే వాడుకోవచ్చు దానికి. తెలుసులే అట్లా క్యారీ చేసేది పిల్లలకి. సో ఇది కూడా ఆన్లైన్లో అయితే చూసి చేసుకుండే, అన్ని ఆమెనే చేసుకుంది ప్రతి ఒక్కటి.
బాగానే
దానికి పిల్ల కూడా వచ్చింది.
చేసుకున్నట్టు. ఇదండి ఇంతవరకు అయితే నేను రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసుకురావాలి.
ఇంకా బ్రష్లు, టూత్ పేస్ట్ అవి అన్నీ అయితే అప్పటికప్పుడు అయితే తీసుకుంటాము.
ఇక్కడ
మెయిన్గా ఇవైతే ఉండాలి,
ఉండాలి బట్టలు, ఎందుకంటే మనం ఏ టైం వెళ్ళినా కానీ
అక్కకు కూడా అవసరము. హాస్పిటల్లో ఉన్న చేంజ్ చేస్తారు కదా.
ఒకవేళ ఇక మనము గబుక్కున వెళ్ళిపోయినా కానీ ఎవరైనా బ్యాగ్
అవును, బ్యాగ్ మనం రెడీ చేసుకుంటే ఎవరైనా వెనకల నుంచి వెళ్ళే వాళ్ళన్నా తీసుకొని వెళ్తారు.
తీసుకొస్తారని నేనైతే
ఎమ్మట కొంచెం పాపనో బాబో ఇచ్చినప్పుడు కొంచెం బట్టలు ఉండాలి, అది క్లీన్ చేసినప్పుడు తుడవనీకి.
అవును అట్లనైతే నేను అన్ని
ఇంకా మోషన్ అవి పాస్ చేస్తూనే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అవసరమే.
అవును చూడండి
సో ఇంకా కొన్ని అయితే ఉండే తెప్పించుకోవాలని అంటుండే అక్క. ఇంకా ఏమున్నాయి, స్లిప్పరు,
సిప్పర్ ఉన్నాయి, ఒక బకెట్,
బకెట్. అది అంటే అక్కడ హాస్పిటల్లో బకెట్ ఎట్లుంటుంది ఏంటో తెలియదని.
ఇంకా మనం తీసుకున్న
సో హాస్పిటల్ అంటే మేడం కోసం ఇంకా అక్కడనే చేయించుకుంటున్నాం మేము. హాస్పిటల్ వీళ్ళు నచ్చలేదు కానీ మేడం వేరే దగ్గర అయితే రారంట,
నచ్చలేకున్నా కానీ యాక్చువల్ అయితే మా ఊర్లో ఇది జరగాల్సిన డెలివరీ కొన్ని కారణాల వల్ల అయితే ఇక్కడ అవుతుంది.
జరగాల్సింది.
చూడండి ఇవన్నీ అయితే అవసరాలు.
సర్దేసి పెట్టేసి అవి పెట్టేసి ఇవి కూడా పెట్టేసేయి.
చూడండి ఇవన్నీ ఇట్లా నేను ప్యాక్ చేసి పెట్టేసి ఏ టైం ఎట్లా ఉంటుందో కానీ నేను కూడా వెళ్ళిపోయినా కానీ ఈ బ్యాగులు ఆ సంచి తీసుకురావంటే ఎవరైనా మీరు పట్టుకొచ్చేస్తారండి. చూడండి ఇవన్నీ కాటన్ చీరలే, ఏది కూడా సిలక్ ఉండదు, అసలు వాడను నేను, వాడదు కూడా. పిల్లలకి ర్యాషెస్ వస్తాయి అది ఇది అంటారు కదా, అయితే ఉట్టి పెట్టేసాను చూడండి.
ఈ బుట్టి ఒకటి, ఈ బ్యాగ్ ఒకటి, ఈ రెండు పెట్టుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే
ఇది ఒక నైట్ చూడు అక్కది
గౌను హాస్పిటల్ వేసుకోవచ్చు.
గౌన్ లాగా
అది కఫ్తాన్ ఏదో అంటారు కదా ఫ్రెండ్స్, అది అంత పెద్దది అనుకునే కాదు అది కప్.
చెప్తాను. ఇక ఆమె కొద్దిగా ఇష్టంగా తెప్పించుకుంది. ఇక డెలివరీ టైం అయితే హాస్పిటల్లో వేసుకుంటుందండి బట్టలు మార్చినప్పుడు అని. ఇది కూడా సర్ది పెట్టేస్తారు. ఇవన్నీ అయితే చూడండి
ఇంకేమంటారు, ఒక దువ్వెన, అద్దము, పౌడరు,
అద్దము, చిన్న పౌడరు, ఒక ఉగ్గు గిన్నె, చిన్న గ్లాస, చిన్న చెంచా,
అవి కూడా తీసుకొస్తాము. అది తీసుకొచ్చినప్పుడు అయితే చూపిస్తాం.
ఒక చిన్న బకెట్.
కానీ ప్రెసెంట్ అయితే ఇది అయితే అవసరం కదా అని.
అవైతే అప్పటికప్పుడైనా నేను తెచ్చుకుంటాను, అంత టెన్షన్ ఉండదు.
అవును, హాస్పిటల్ ఎట్లయినా మనకి దోమలు అవి ఉంటాయి కాబట్టి ఈ నెట్ ఉంటే కొంచెం బెటర్.
బెటర్ అని అయితే ఇక
హాస్పిటల్ రూమ్ చూసాం వీడియో కాల్లా, చిన్నగా ఉన్నాయి. ఇంకా 4 డేసే కదా అడ్జస్ట్ చేసుకుందామని అని ఉండే అక్క. ఇంకా మళ్ళీ వేరే హాస్పిటల్ వెళ్ళాలి, వేరే
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఎట్లా ఏం జరుగుతుందో తెలియదు.
ఇంకా 5th month నుంచి ఈ మేడమే చూస్తున్నారు కదా, మళ్ళీ వేరే దగ్గర ఎందుకు వెళ్ళడం అని.
ఇప్పుడు 3 రోజులే అంటారు కదా, ఒక రోజు కూడా ఉంచుకోరంటే.
సో లాస్ట్ టైం కొంచెం ప్రాబ్లం అయి ఉండే కదా, అందుకే అక్క భయపడుతుంది. లాస్ట్ టైం ఇట్లనే హాస్పిటల్ కోసం వేరే దగ్గర ఆపరేషన్ చేయించుకుంది అక్క.
అవును,
మొత్తం ట్రీట్మెంట్ ఏమో ఒక మేడం దగ్గర చూపించుకుంది.
ఇంకా ఆపరేషన్ అనేసరికి
పైకి వెళ్ళి రూమ్స్ అవి చూసేసరికి కొంచెం నచ్చలే మాకు ఎవ్వరికి.
ఆమె నచ్చలేదు. ఇక పెద్ద ఆయన ఎట్లా పడుకోవడం చేయడం అన్నది అయితే వేరే హాస్పిటల్ కొత్తగా ఉండే, ఫ్రెష్ మంచిగా ఉండే, మన ఇంట్లో కంటే బాగుండే.
అవును, మంచిగా ఉండే, బాగుండే,
కొద్దిగానే ఆమె ప్రాబ్లం అయింది.
ప్రాబ్లం అయింది ఇంకా. అందుకే అక్క వచ్చేసి ఏం కాదు ఇంకా దగ్గరే, ఇంకా మీరు ఎవ్వరు ఉండకుండా నేను మా ఆయన అయితే ఉంటాం కానీ ఇక మేడం దగ్గరనే చూపించుకుంటాం మళ్ళీ అది ఇది ఎందుకని.
మన దగ్గర ఎక్కడ ఎవరు లేరండి. ఇక ఇద్దరు పిల్లలు, ఆ బాబు
పోయినసారి అయితే నేను, అమ్మ, చిన్నాయన, పెద్ద ఆయన అందరం హాస్పిటల్లోనే ఉండే.
పెద్ద
ఏదో పోయి స్నానం చేసుకుని రావడం, రూమ్లో పడి ఉండడం.
ఉండేటోళ్ళం ఫ్రెండ్స్.
టీవీ ఉండే కానీ పెట్టలేదు మేము.
పెట్టలే.
ఇక మాకు చిన్న ఆయనతోనే ఇక సరిపోయింది, మంచిగా ఉండే. ఇక
ఎప్పుడు వెళ్ళినా ఈ బ్యాగ్ ఒకటి, ఇది ఒకటి. ఇదైతే వాష్ చేస్తారంట అమ్మ, మళ్ళీ డబల్ కుట్టు ఏదో వేపియాలంటున్నారు కానీ ఇక్కడైతే ఎవరు దొరకరు.
వాష్ చేసి ఇక అది మళ్ళీ పెట్టేస్తారు. దొరకట్లేరు అసలు మాకు.
సో ఇదైతే పిల్ల పాప బాబు నేమ్ కూడా పాపది సెలెక్ట్ చేసి పెట్టుకుంది అక్క.
పాప
మరి బాబుది కూడా ఒకటి చూసుకో అంటే ఎందుకు పాపనే కదా అని అన్నది, చూడాలి. సో అయితే బట్టలు మనకి తువాల్స్, ఈ మ్యాట్స్, ఇంకా బ్లాంకెట్స్ అయితే అందులో ఉన్నాయి.
కోరుకోండి.
సో ఇదైతే బెడ్ ఇంకా క్యారీ చేసేది.
బెడ్ అవును, ఇది ఇవన్నీ ఇది అంతేనండి.
సో ఇవి డైపర్స్. సో ఇవి వచ్చేసి అక్క నైటీస్ అవి అయితే ఏమంటారు ఉతుకుతారంట.
ఫ్రెండ్స్, ఎందుకంటే ఎట్లయినా దుమ్ము ధూళి ఉంటది కదా, డెటాల్లో అయితే కొద్దిగా సర్ఫ్ నీళ్ళు తీసేసి కొద్దిగా కంఫర్ట్ డెటాల్ వేస్తే కొద్దిగా బాగుంటది ఫ్రెష్ గా.
అవును, ఇవి అయితే ఉన్నాయి. ఇంకా మెయిన్ స్లీపర్ ఒకటి, దువ్వెన ఒకటి, ఉగ్గు గిన్నె, అవి చిన్న చిన్నవి, అది కూడా అయిపోద్ది.
చిన్న ఉన్నాయి. ఒకసారి వెళ్తే అది కూడా వీడియో కూడా తీసి పెడతామండి. ఇది మనకి కావాల్సిన
సో ఇక్కడైతే ఈ నైటీలు కూడా కడిగేసిన తర్వాత ఇదైతే మళ్ళీ పెట్టేసుకుంటాము. సో హాస్పిటల్ బ్యాగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అయితే రెడీ చేసుకున్నారు.
ఎప్పుడు నుంచో బ్యాగ్ కావాలి అసలు. ఇది చూడండి అయిపోయిందండి.
ఇంకా 10 డేస్ అయితే ఉంది టైము, కానీ ఇంకా ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నాము. సో ఇది ఫ్రెండ్స్ హాస్పిటల్ కోసము ఇంకా
అందరైతే పుట్టాలని అయితే కోరుకోండి.
తీసుకెళ్ళడానికి అయితే
మీరందరూ దువా చేస్తే కోరుకోవాలి కూడా అండి.
ఖచ్చితంగా కోరుకోండి.
ఎందుకంటే ఇద్దరు బాబు ఉన్నారు కాబట్టి పాప ఖచ్చితంగా ఉండాలి.
మా అక్కకు కూడా కోరిక అయితే ఉంది పాప కావాలి అని.
ఇప్పుడు భయపడుతుంది, టెన్షన్ పడుతుంది.
అవును,
ఇన్ని రోజులు ఏం కాదులే అన్నది.
నిన్న అంటుంటే టెన్షన్ అవుతుంది అసలు హాస్పిటల్లో మేడం బాబు లేక పాప అంటదా అని టెన్షన్ అవుతుంది అని అంటుండే. సో మీరందరూ అయితే కోరుకోండి పాప పుట్టాలని. సో ఇంకా పాప ఇంకా అక్క ఇద్దరు సేఫ్ అయితే ఉండాలని. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా ఏమంటారు తెచ్చినప్పుడు అవి కూడా అయితే చూపిస్తాము.
వచ్చినప్పుడు ఇంకా వీడియో తీద్దాం
సో ఇప్పుడైతే ఈ వీడియో ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాము.
చేస్తున్నామండి. ఇవైతే మెయిన్ మనకు కావాల్సిన ఏది ఉన్నా లేకున్నా కానీ ఈ వస్తువులు అయితే ప్రతి డెలివరీ అప్పుడైతే ప్రతి ఆడపిల్లకు అవసరం అని ఇదైతే నేను ఎక్కువ ప్రిపేర్ చేసి పెడుతున్నానండి. మీ అందరికి కూడా చాలా మందికి కూడా యూజ్ అవుతుందేమో చూడండి. మనకైతే ఏదైనా కానీ కాటన్ ఉండాలండి. సిల్క్ అయితే మనం దేనికి కూడా యూజ్ చేయకూడదు, ఎందుకంటే స్కిన్ చాలా ఏమంటారు డెలికేట్.
సెన్సిటివ్ ఉంటుంది, ర్యాషెస్ అవి వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇదండి మేమైతే బ్యాగులన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మా పాపకు 9 months 9 నెలలు పడి 10 రోజులు అయిపోయిందండి. 15 రోజులు ఎప్పుడు ఏంటనేది అయితే ఇక వెయిటింగ్ అయితే ఉన్నాము.
10-15 డేస్ అయిపోయింది.
అందుకోసం అయితే బ్యాగ్ అయితే రెడీ చేశాను. అది కూడా అన్ని అయితే వీడియోస్ కూడా మీకు ముందు ముందు అయితే అన్ని వస్తాయండి,
38 వీక్స్ తర్వాత అయితే అన్నారు డాక్టరు, చూడాలి. ఈమెకి ఎప్పుడు డాక్టర్ చెప్పిన దానికంటే ముందే అయింది.
చూడాలి. ముందే అయిద్దండి. మా ఇద్దరు మనవలు అయితే ఉరికి ఉరికి వచ్చారు. ఇప్పుడు వచ్చే మనవరాలు ఎట్లా వస్తారు అనేది అయితే వెయిటింగ్ అయితే ఉన్నాము. అన్ని వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకున్నామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వీడియోస్, మంచి మా పాపనో బాబుదో వీడియోస్ కూడా వస్తాయి.
అన్ని మీ ముందుకు వస్తాయండి.
సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
Bye friends.